ఇప్పుడు మోక్షిత్ పాట పాడుతున్నాడు, పాడు.
అంటే దమ్ములు కట్టి, దమ్ములు కట్టేసి బాలు చేసి అన్నం కూర తిని బాక్స్.
పాడు, గట్టి పాడు, బాగా కొట్టు, డమ్ బాగా కొట్టు.
అందరం తీసిపోయి వండి పండిసి.
కమాన్ కమాన్, పాడు పాడు పాడు. గట్టిగా కొట్టు, గట్టి కొట్టు. Very good. ఎప్పుడు నేర్చుకున్నావు ఏదే? ఎప్పుడు నేర్చుకున్నావు? రేపు నేర్చుకున్నావా? ఎవరు నేర్పించింది?
మా డాడీ.
మీ డాడీ నేర్పించినాడా? ఆహా. ఎప్పుడు నేర్పించాడు నీకు?
రేపు.
రేపు నేర్పించినాడా? ఏమేమి తెలుసు నీకు? ఏమేమి తెలుసు నీకు డమ్ము కొట్టేది? ఇంకా?
నొక్కాలి.
నొక్కు మరి. Very good, బాగా కొడుతున్నావే.
నొక్కేసి.
ఆహా, పైన బటన్ నొక్కాలనా?
నొక్కే.
పాట పాడు నెక్స్ట్.
నీసి డమ్ములు కూలు తీసి వడి అన్నింటినీ మంచి చేసి పోవాలి నమ్మి. దేవుడు దండం పెట్టి వండి దమ్ములు పట్టుకోండి. ఇప్పుడు నేను కొట్టి అండి దత్యం బ్రహ్మడు కొట్టి. ఇప్పుడు నేను వచ్చి రండి గురు చేసుకోవాలి. అప్పుడు నేను ఊరి చేసుకోవాలి. ఇప్పుడు నేను ఊసి తీసి బోని కనుక్కొని వచ్చి పోయి బోని కోసుకొని వచ్చి నేను పట్టుకోవా. ఇప్పుడు నేను వచ్చి అమ్మ కొల్లే వచ్చి ఇప్పుడు కూడు తీసుకోవాలి.
ఎవరెవరు?
నేనే.
ఒకటేనా మాకు పెడతావా?
లేదు. నీకు నేను, నీకు నేను.
సరే, నెక్స్ట్ ఏం పాట?
కూడు తినేసుకోవాలి.
ఇప్పుడు నేను వచ్చి రెండు కూడు దమ్ములు కొట్టి. ఇప్పుడు నేను దమ్ములు కొట్టి కొంటి తీసి. ఇదేంటి?
అదేందో నీకేం తెలుసా? కానీ, కానీ. డమ్ము.
కూడు అంతా అందేసి పోవాలి.
కూర ఏం వేసుకుంటావు దాంట్లో?
క్యారెట్. బువ్వ.
నెక్స్ట్ మళ్ళీ ఏం వేసుకుంటావు?
మళ్ళా బువ్వ.
చికెన్ వేసుకోవా?
చికెన్ వేసుకొని తినాలి. చేసిన. ఓకే.
నెక్స్ట్ పాట ఎందుకో, పాట ఎందుకో నెక్స్ట్.
ఇప్పుడు నేను కూడు తినేసిపోవాలి.
అది ఆ పాట పాడు, మళ్ళీ ఇంకో పాట పాడు.
అన్నం తినా? అన్నం తినేసిపోవాలి.
నెక్స్ట్.
ఇప్పుడు నేను వచ్చి రెండు చేసాలి.
డమ్ము వాయిస్తా పాడు, డమ్ము వాయిస్తా పాడు, డమ్ము కొడతా పాడు. చిక్కు కూరలు పాట అన్నా పాడు లేకపోతే.
చిక్కు రైలు.
డమ్ము కొడతా పాడు.
చిక్కు రైలు వస్తుంది. దూరం దూరం జరగండి. ఆగినక్క ఎక్కండి. జోజో పాప ఏవు. లడ్డు మిఠాయి తినిపిస్తా. చక్కని పడుతా వస్తా.
Very good.
TV పంపిస్తా. బాగా చెప్పేస్తా.
ఓకే, నెక్స్ట్ ఇంకో పాట పాడు. చిట్టి చిలకమ్మ పాట పాడు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? తోట కల్లవ్వ. పండు తెచ్చవ్వా. గుట్టలో పెట్టవ్వా. ఉతుక్కు మింగువా.
Super, super.
చిలక చిలక రావమ్మ. ఇలా గింజలు తినవమ్మ. వస్తే నేను పెట్టేస్తా.
Very good.
చిట్టి చిట్టి నీళ్ళు చెట్టు కింద పోసి, మంగ మట్టి తెచ్చి, మందిలో కట్టి, నా కాళ్ళ గజ్జెలు, మా కాచి పడు. బొమ్మ నన్ను పులున ఎనిమిక.
ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు?
మాది దారి కదా.
అవునా?
చిక్కుబుక్కు.
చెప్పేసినావులే. ఇంకా?
ఇంకా కయ్య.
తారుమారు.
దానికి కయ్య. కయ్యలోనే నువ్వు కాబుయి ముక్కుంటా.
తారుమారు టక్కర మారు చెప్పు.
తారుమారు టక్కర మారు. ఇది గుమ్మడి
Very good.
మామ మామ పారిపో. పారిపో.
పారిపోతా, పారిపోతా. పారిపోయినా. నెక్స్ట్.
యోయో పాప ఏరో.
అది అయిపోయిందిలే. నెక్స్ట్ ఇంకేం పాట పాడతావు?
రాజు. రాజుకి గంట. ఆ కైలో ఒక ముక్కుంట. ఆ ముక్కు ఈ ముక్కుంట.
అరే, మళ్ళీ చెప్పినావే. Very good. Next.
నమ్ముడు. నమ్ముడు కదా.
కొట్టు.
నొక్కే. పెద్ద బస్సు నొక్కే బాగుంది.
నెక్స్ట్ ఇంకేం పాడతావు? అది పాడేసాంలే.
ఇంకా చిక్కుడు.
అది కాదు, Johnny Johnny.
Johnny Johnny yes papa. ఇంటికాడ వస్తారా?
అది వస్తుంది కానీ ముందు పాట పాడు, మళ్ళీ పెట్టుకోండి. జానీ జానీ పెట్టు.
Johnny Johnny yes papa. Eating sugar, no papa. Telling lies, no papa. Open your mouth, ha ha ha.
Super.
Butterfly. Butterfly, butterfly. Where are you going? Out in the garden. Butterfly, butterfly. Where are you going? Out in the garden. Dancing,
dancing. Very good.
Fifty, fifty butterfly. Lovely, lovely butterfly.
Very good. Very good. అది పెట్టే చెప్పేసినావులే.
ఇంకా.
చూడండి, మా మోక్షిత్ బాగా సాంగ్స్ పాడుతున్నారు. ఈ సాంగ్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇంకా దమ్ముడు కొట్టేస్తాయి.